Fiddle leaf fig అనేది ఇంటి అలంకరణ మొక్క. దీని సైంటిఫిక్ నేమ్ ఫీకస్ లిరిటా. ఈ మొక్క వెస్ట్ ఆఫ్రికా ట్రాపికల్ అడవుల్లో సహజంగా పెరుగుతుంది. ఈ ప్లాంట్కి పెద్ద ఆకులు ఉండి వయలిన్ లేదా ఫిడిల్ ఆకారంలో ఉంటాయి కాబట్టి దీన్ని Fiddle Leaf Fig అని పిలుస్తారు. ఇది ఇంటీరియర్ డెకరేషన్ ప్లాంట్గా ప్రసిద్ధి చెందిన మొక్క. ఈ మొక్కను ఎక్కువగా ఇన్ డైరెక్ట్ సన్లైట్లో ఉంచాలి. డైరెక్ట్ సన్లైట్ ఎక్కువసేపు పడితే ఆకులు కమిలిపోతాయి. వారంలో ఒకసారి లేదా మట్టి ఎండిపోయిన తర్వాతే నీళ్లు పోయాలి. ఎక్కువ నీరు పోస్తే వేర్లు కుళ్ళిపోతాయి. ఈ మొక్క పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ నుండి ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో బాగా పెరుగుతుంది. చల్లని గాలి లేదా ఎక్కువ వేడిలో ఈ మొక్కని పెట్టకూడదు. పెద్ద కుండలో నాటితే బాగా పెరుగుతుంది. పాత ఆకులు ఎలో కలర్లోకి మారితే వాటిని కట్ చేయాలి. గాలి శుద్ధి చేస్తుంది. నాసా క్లీన్ ఎయిర్ స్టడీ ద్వారా గాలిలోని హానికరమైన కెమికల్స్ను తొలగిస్తుంది. ఇంటికి సహజమైన అందాన్ని ఇస్తుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.